ఇవాళ కూటమి అధికారం పక్క. ఇప్పుడు మోడీ కూడా కూటమి విజయం పట్ల మోదీ ఫోన్ చేసి Chandrababu అభినందనలు తెలిపినట్టుగా కూడా తెలుస్తా ఉంది. మరోవైపు ప్రమాణ స్వీకార కార్యక్రమానికి కూడా కొంత మోడీ వచ్చే అవకాశాలు ఉన్నట్టుగా కూడా కొంత వార్తలు అయితే వినిపిస్తున్నాయి. మరోవైపు టీడీపీ నేతలు చెప్తుంది ఏంటంటే ఎక్కడైతే అమరావతికి అంకురార్పణం శంకుస్థాపన చేశారో అదే వేదిక అదే ప్రాంగణం నుంచి ఇవాళ Chandrababu నాయుడు యొక్క ప్రమాణ స్వీకారం ఉంటుంది అనే అంశాన్ని కూడా ప్రకటించారు. సో ఇట్లాంటి సందర్భాల్లో మరి బాబు Chandrababu నాయుడు సీఎం అయిన తర్వాత ఆయన ముందున్నటువంటి ఛాలెంజెస్, ఎందుకంటే జగన్ ఒక విధ్వంస రాష్ట్రంగా క్రియేట్ చేసి అంటే అభివృద్ధి రాష్ట్రాన్ని విధ్వంసకరంగా మార్చినటువంటి నేపథ్యంలో ఇవాళ Chandrababu కూడా అంత ఈజీగా లేదు. అప్పులు తడకగా అంటే నిధులు ముందే నిధులు లేమి ముందే లోటు బడ్జెట్ ఉన్నటువంటి రాష్ట్రం, ఆ లోటు అంటే మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్టుగా మూలిగే రాష్ట్రం మీద అప్పుల ఊబిలేకి నెట్టినటువంటి పరిస్థితిలో ఇవాళ అన్ని పథకాలను ముందుకు తీసుకెళ్లాలన్నా, రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్లాలన్నా, సంపద క్రియేట్ చేయాలన్నా, లేదంటే కనుక ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో జగన్ కాకుండా Chandrababu ఓటేసినటువంటి నేపథ్యంలో ప్రజలు ఎంతో హోప్స్ పెట్టుకున్నటువంటి నేపథ్యంలో ఆ హోప్స్ ని ఫుల్ఫిల్ చేయాలన్నా, లేదు అంటే కనుక ఇవాళ Chandrababu నాయుడు ఇచ్చినటువంటి హామీలు ఏదైతే సూపర్ 6 ప్రధానంగా ఇంప్లిమెంట్ చేయాలన్నా, ఫ్రీ బస్ స్కీమ్ కానీ, లేదంటే మహిళలకు ఇచ్చినటువంటి హామీలైనా, నిరుద్యోగులకు ఇచ్చినటువంటి హామీలైనా, అట్లాగే యువతకు ఇచ్చినటువంటి హామీలు, ఈ హామీలు నెరవేర్చాలంటే కూడా తలకు మించినటువంటి భారంగానే అయ్యే అవకాశాలు ఉన్నాయనే అంశం కూడా ఒక రకమైనటువంటి చర్చ. సో ఇప్పుడు దాన్ని ఎట్లా Chandrababu నాయుడు ట్యాకిల్ చేసే అవకాశం ఉంది, ఎంత ఒక ఛాలెంజింగ్ టాస్క్ గా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందనేది.
ఇప్పుడు Chandrababu నాయుడు గారికి ఎన్నో ఆయన మీద ఉన్న కూటమి మీద ఉన్న ఎన్నో ఆశలతోటి ఆయన అయితే డెవలప్ చేస్తాడన్న పాస్ట్ రికార్డు చూసుకొని ప్రజలు ఆయన మీద నమ్మకం పెట్టి ఓటేశారు.
ఇప్పుడు ఆ నమ్మకాన్ని ఖచ్చితంగా నిలుపుకోవాల్సిన అవసరం ఉంది.
నమ్మకాన్ని నిలుపుకోవాల్సిన బాధ్యత కూటమి మీద ఉంది, మరీ ముఖ్యంగా Chandrababu నాయుడు గారి నేతృత్వంలో ఉంది. ఈ నిలుపుకోవాలంటే మీరు అన్నట్టు అది చిన్న ఆసామాషా విషయం కాదు. ఎందుకంటే జగన్ రెడ్డి గారు గవర్నమెంట్ టేకప్ చేసినప్పుడు 2000 కోట్ల అప్పులు ఉంటే ఈరోజు 13,000 కోట్ల అప్పులకు వచ్చేసింది. ఈ అప్పుల బడ్జెట్ని ముందు సక్రమంగా ఫైనాన్షియల్ డిసిప్లిన్ తోటి అప్పుల బడ్జెట్ నుంచి ఈ ఇన్కమ్ జనరేషన్ ఎట్లా, రెవెన్యూ డెఫిసిట్ ఎట్లా కవర్ చేయాలా, రెవెన్యూ లోటుని కవర్ చేసుకుంటూ ఇన్కమ్ జనరేషన్ ఎట్లా చేయాలనేది ఫోకస్ పెట్టాలా. ఇన్కమ్ జనరేట్ చేయాలంటే ఎంప్లాయ్మెంట్ జనరేషన్ అవ్వాలా, సంపద సృష్టి జరగాల, సంపద సృష్టి జరిగి సృష్టించిన సంపదను పంచాలా. అదే మన Chandrababu నాయుడు గారి విజను, మిషను, కాన్సెప్ట్. ఆ విధంగా ఆయన చేస్తాడని నమ్మకంతో ఓటేశారు. ఈ సంపద సృష్టించాలంటే ఇండస్ట్రియలైజేషన్ జరగాల, ఎంప్లాయ్మెంట్ జరగాల. ఎంప్లాయ్మెంట్ వస్తే ఇండస్ట్రీ గ్రోత్ వస్తుంది, ఇండివిజువల్ ఫ్యామిలీస్ కానీ స్టేట్ కానీ. ఆ విధంగా వచ్చిన పైసలతోటి డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఎక్కువ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అమరావతి అనేది డెవలప్ చేసి ఉండుంటే 50,000 కోట్లు పెట్టుబడి వచ్చి ఉండేది. ఆయన విషన్ ప్రకారం, ఆయన ప్లానింగ్ ప్రకారం అది కనుక డెవలప్ అయ్యి ఉండుంటే 50,000 కోట్లు పెట్టుబడి వచ్చి ఉండేది. ఇప్పుడు ఈ విధ్వంసం చేయటం వల్ల నేను ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, 139 ఆర్గనైజేషన్స్ అమరావతి నుంచి వెళ్ళిపోయినాయి, 2.5 లక్షల ఎంప్లాయ్మెంట్ లాస్ అయిపోయింది. సో 3 లక్షల కోట్ల ఇన్కమ్ జనరేషన్ అనేది లాస్ అయిపోయింది. అది డెవలప్ చేసి ఉంటే రాష్ట్ర రాజధానిగా ఉండేది, ఇన్కమ్ జనరేషన్ పెరిగేది, ఎంప్లాయ్మెంట్ జనరేషన్ పెరిగేది, వేరే చాలా కంపెనీస్ ఇక్కడికి వచ్చి ఉండేవి. దానివల్ల ఎంప్లాయ్మెంట్ జనరేషన్ పెరగటం వల్ల సంపద సృష్టించబడేది, సృష్టించిన సంపదను పంచేవాళ్ళు. సో ఈయన ఫస్ట్ ఫోకస్ చేయాల్సిన అంశం ఏంటంటే ఇన్కమ్ జనరేషన్ ఎట్లా చేయాలా, రెవెన్యూ డెఫిసిట్ నుంచి బయటకు ఎట్లా రావాలా, దానికి కేంద్ర సహాయ సహకారాలు ఎట్లా తీసుకోవాలా, ఆ విధంగా వచ్చిన ఫండ్స్ తోటి డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఎట్లా చేయాలా, లాంగ్ పెండింగ్ ఉన్న పోలవరం ప్రాజెక్ట్ లాంటివి ఎట్లా కంప్లీట్ చేయాలా, సాగునీటికి సంబంధించిన ప్రాజెక్టులు ఎట్లా కంప్లీట్ చేయాలా, ఈ డెవలప్మెంట్ యాక్టివిటీస్ మీద పెట్టాలంటే కెపెక్స్ ముందు కెపెక్స్ ఎంత అనేది ప్లాన్ చేసుకోవాలా, అది ప్లాన్ చేసుకోవాలంటే రెవెన్యూ బడ్జెట్ సోర్స్ వీళ్ళు డెవలప్ చేసుకోవాలా, ఇవన్నీ అంశాల మీద ఫోకస్ పెట్టి డెవలప్ చేస్తారని ఆశ ఉంది. ఆయన గతంలో చేసిన చరిత్ర కూడా ఉంది.
అంటే ఇప్పుడు ఏదైతే ఎంపీలు కీలకంగా మారబోతున్నారు కేంద్రంలో ప్రభుత్వ స్థాపనకు, అంటే 20, 21 స్థానాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అది కనుక ఖచ్చితంగా 20 స్థానాలు ఇవాళ కీలకం కాబోతుంది. మోదీ మెజారిటీకి ఏదైతే అబ్కి బార్ 400 కి బార్ అది వచ్చే పరిస్థితి లేదు. మరోవైపు ఆ 20 స్థానాలు కీలకం. సో ఇప్పుడు మోదీని కొంత ప్లీజ్ అడుక్కునే పరిస్థితి బదులు కొంత అడిగి తీసుకునే హక్కుగా ఖచ్చితంగా చూడాల్సిన.
అదే ప్రజలు
సో కేంద్ర ప్రభుత్వ సహకారం ఎట్లా ఉండే అవకాశం?
ఏదైతే ఆశించారో Chandrababu నాయుడు గారికి అధికారం ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఇక్కడ అదృష్టవశాత్తు ఎంపీ సీట్లు 22 దాకా వచ్చినాయి కాబట్టి, రెండోది మోడీ గారు అనుకున్నట్టు 400 రాకుండా 280, 290 దగ్గర కరెక్ట్గా ఆగిపోయే పరిస్థితి ఏర్పడుతూ ఉంది. ఈ పరిస్థితి నేపథ్యంలో మోడీకి కూడా సెంట్రల్లో గవర్నమెంట్ ఫామ్ చేయడానికి Chandrababu నాయుడు లాంటి 22, 23 ఎంపీ సీట్లు కీలకమైన విషయం. సో ఈ ఈక్వేషన్ చూసుకున్నట్టయితే విన్ విన్ సిచ్యువేషన్లో కేంద్రం నుంచి సపోర్ట్ దొరికే అవకాశం ఉంది టీడీపీకి. దానివల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి చెందటానికి అవకాశం ఉంది.
అంటే కేంద్రం సపోర్ట్తో అభివృద్ధి సాధ్యం.
సాధ్యం, ఖచ్చితంగా సాధ్యమే. కేంద్ర సపోర్ట్ లేనిది అభివృద్ధి సాధ్యం కాదు. ఇప్పుడున్న పరిస్థితుల్లో సెంట్రల్లో ఫామ్ చేసే ఎన్డీఏ గవర్నమెంట్కి Chandrababu నాయుడు గారికి 22, 23 ఎంపీ సీట్లు ఉన్నాయి కాబట్టి వాళ్ళకే అవసరం, ఈయనకే అవసరం. ఆల్రెడీ అలయన్స్లో ఉన్నారు కాబట్టి కేంద్రం నుంచి సహకారం అందుతుంది. ఆ అందిన సహకారంతో స్టేట్ డెవలప్ చేయడానికి ఇది కూడా ఒక అద్భుతమైన అవకాశంగా మనం పరిగణించాల్సి ఉంటుంది.